హాయ్, గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఇప్పుడు DSC prepare కావాలా, గ్రూప్ 2 ప్రిపేర్ కావాలని చాలామంది డైలమాలో ఉంటారు. నేను చెప్పొచ్చేది ఏమంటే, ప్రిపరేషన్లో భాగంగా ఈ గ్రూప్ 2 వాయిదా కావాలని మరియు పోస్ట్పోన్ కావాలా అని, క్యాన్సిల్ కావాలని చాలామంది కోరుకుంటున్నారు. సో సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సిలబస్ని అంతా ఒకసారి కంప్లీట్ చేసిన వాళ్ళేమో ఎగ్జామ్ జరగాలని కోరుకుంటారు. ముఖ్యంగా మనకు అవకాశం ఉన్నప్పుడే మనల్ని మనము నిరూపించుకోవాలా. అది గ్రూప్ 2లో అయితేనేమి, DSCలో అయితేనేమి ఎక్కువ పోస్టులు ఉన్నాయి అని ఈ రెండు మనకు ఒకసారి డైలమాలో ఉంటాం. అట్లా కాకోకుండా ఫస్ట్ అనేది ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. అంటే గ్రూప్ 2 కావాలంటే ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, కానీ ఎక్కువ పోస్టులు పడిన DSC chance దాదాపు 9 ఏళ్ళ తర్వాత ఇంత పెద్ద నోటిఫికేషన్ ఎప్పుడూ రాలేదు. సో దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. మరీ ముఖ్యంగా మనము ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఎయిదర్ గ్రూప్ 2నా are DSC అనేది పక్కాగా ప్రిపేర్ కాండి. ముఖ్యంగా ఈ అనవసరమైన వాయిదా వాయిదా అని మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అని అంటున్నారు. దీనికి APPSC వాళ్ళు ఇంకా ఏం రెస్పాండ్ కాలేదు. సో అంతవరకు కూడా మనము APPSC సిలబస్ని, గ్రూప్ 2 సిలబస్ని బాగా కంప్లీట్ చేసి బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉందాము. ఇక టెట్ DSC పెట్టాలంటే నాకు తెలిసి సుమారుగా జనవరి లేకపోతే ఫిబ్రవరి, డిసెంబర్, అంటే ఈ 3 నెలలు ఎప్పుడైనా జరగచ్చు. సో నెగిటివ్ థాట్స్ లేకోకుండా మనకి ఆపర్చునిటీస్ అనేది ఎక్కువ. అంటే వైఎస్ జగన్ గారు కాలంలో మనకు 1:100 వచ్చింది. ఇతను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒకవేళ పోస్ట్పోన్ అయితే గిన ఇంకా మనకు కొద్దిగా సమయం దొరుకుతుంది అని అనుకుంటాము. అలా అనుకొని పాజిటివ్ మైండ్తోనే ప్రిపేర్ కాండి. ఇంకా రోజుకు 10 సార్లు అద్దో నోటిఫికేషను, ఇద్దో నోటిఫికేషను, వీళ్ళేమో ఇస్తున్నారు లెటర్లు, మాకు వాయిదా వేయండి, దానికి సరైన రీజన్ అనేది దొరకడం లేదు. ఆల్రెడీ ఎంప్లాయీ ఉండేవాడు, మేము ఎలక్షన్ టైంలో ఉన్నాం, సరిగ్గా ప్రిపేర్ కాలేదు, మాకు టైం ఏంటి అని అడుగుతున్నారు. కానీ అది ఒప్పుకోరు. ఏదేమైనా నిరుద్యోగుల కోరిక నెరవేరిపోతుంది. మనం కొద్దిగా ఓపికగా ఉంటే మంచి జాబ్ కొట్టుకోవచ్చు. అనవసరమైన ఆందోళన ఉంటే కనుక జాబ్ కొట్టుకోలేము. మీ simhapraveenkumar.